అడవిని కాపాడుతా, అడవి జోలికొస్తే నరికేస్తా. ప్రపంచం షాక్ అవబోతుంది. నవంబర్ పదిహేనున SSMB twenty nine సంబంధించిన గ్లింప్స్ విడుదల చేయబోతున్నారు. సో దానికి చీఫ్ గెస్ట్గా జేమ్స్ కెమెరూన్ వస్తున్నారని పుకార్లు వినిపిస్తున్నాయి. సో ఈ SSMB twenty nine ప్రతి అప్డేటు ట్రెండింగ్లో ఉంది. ఎక్కువ మంది గూగుల్లో సెర్చ్ చేశారు ఈ సినిమా. ఈ సినిమా కాస్టింగ్ విషయంలో ప్రియాంక చోప్రా, మహేశ్ బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇంకా చాలామంది యాక్ట్ చేస్తున్నారు. కానీ వాళ్ళ పేర్లు ఇంకా రివీల్ చేయలేదు. మేబీ ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా నలభై భాషల్లో రిలీజ్ చేస్తారు. సో నలభై వేల థియేటర్లో రిలీజ్ చేస్తారని టాక్ ఉంది. పదివేల కోట్ల కలెక్షన్ టార్గెట్. ఇది global cinema target. Avatar, Avatar two, Titanic, Avengers, Avengers End Game. So వీటి ధీటుగా ఈ సినిమాని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. డెఫినెట్గా తప్పకుండా రిలీజ్ చేస్తారు. కానీ ఈ గ్లింప్స్ నవంబర్ పదిహేనున వచ్చే ఎంత సెకండ్స్ ఉంటాయో వేచి చూడాలి. మేబీ ఆ సినిమాకు సంబంధించిన వరల్డ్, సో ఎమోషన్, ఆ సినిమా స్టోరీ పాయింట్. సో రాజమౌళి డెఫినెట్గా హైడ్ చేస్తాడు. మెయిన్ థీమ్ హైడ్ చేసి ఆ టీజర్ని, ఆ గ్లిమ్స్ని ఎడిట్ చేస్తాడు. సో అందరికీ వాటి మీదనే భారీ అంచనాలు ఉన్నాయి. జియో హాట్స్టార్లో లైవ్ స్ట్రీమింగ్తో ఇది రిలీజ్ అవబోతుంది. ప్రెస్ మీట్ చాలామంది గెస్ట్లు వస్తారు. ఎవరెవరు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. డెఫినెట్గా ఈ సినిమా రెండు మూడు రోజుల్లోనే వెయ్యి కోట్లు కలెక్షన్ చేసే సత్తా ఉంది. సో ఇప్పటివరకు దంగల్ ఉంది, ఆ సినిమాని దాటుతుంది. రెండు వేల కోట్లు అంటే దాదాపు ప్రపంచవ్యాప్తంగా చాలా కలెక్ట్ చేస్తుంది. కానీ ఇండియాలోనే ఒక రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు కలెక్ట్ చేస్తే అదర్ కంట్రీలో డెఫినెట్గా చాలా కలెక్ట్ చేస్తుంది. మొత్తంగా పదివేల కోట్ల టార్గెట్ ఈ సినిమా. డెఫినెట్గా థియేటర్లు బద్దలవ్వాల్సిందే. ఎన్నిసార్లు కాదు, ఎన్నిసార్లు అయినా చూసే విధంగా రాజమౌళి తెరకెక్కిస్తాడు. ప్రతి పది నిమిషాలకు ఒక హైప్ అంటే ఇది హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒక హైప్ ఉంటుంది. అది రాజమౌళి ట్రిక్ అన్నమాట. ఈసారి మహేష్ బాబుని ఏ లెవెల్లో చూపిస్తాడో మన ఊహకి కూడా అందదు. ఫారెస్ట్ అడ్వెంచర్ అంటే ఫారెస్ట్లో ఒక ఎనిమల్స్తోనే కనెక్షన్స్ డెఫినెట్గా ఉంటుంది. ఒక చెట్టు, ఒక ఆకు, ఒక అడవిని కాపాడే సంరక్షకుడుగా ఎన్నో సినిమాలు ఉంటాయి. కానీ రాజమౌళి సినిమాలు వేరే. ఎందుకంటే ఈగతోనైనా మ్యాజిక్ చేయగలదు. ఈగలో జిమ్ చేస్తుంది ఈగ.
ఫైట్ చేస్తుంది. సో ఈగ ఏమైనా చేయగలుగుతుంది. అది రాజమౌళి హీరో ఈగ. ఇక రియల్ హీరో అయితే మన ఊహ కూడా అందదు. సో ఇప్పటి వరకు తెలుగు సినిమాని ఇండియన్ లెవెల్కి తీసుకెళ్ళాడు. ఈసారి హాలీవుడ్ రేంజ్లో సత్తా చాటాలని చూస్తున్నాడు. అప్పుడు ఈ సినిమా ఎలా ఉంటుంది, మన మహేష్ బాబుని ఏ విధంగా చూపిస్తాడో మన ఊహకి అందని విధంగా ఉంటుంది. ఇది డెఫినెట్గా వరల్డ్ బిగ్గెస్ట్ సినిమా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ సినిమా ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది అనేది కామెంట్లో చెప్పండి. So S S M B twenty nine is a brand. అది ఎప్పటికీ ఒక బ్రాండ్ అన్నమాట. సో ఎన్నిసార్లు చెప్పినా చెప్పాలనిపిస్తుంది, జై ఎస్ఎస్ఎంబి. సో మీరు కామెంట్లో చెప్పండి, నవంబర్ పదిహేనున గ్లిమ్స్ రాబోతుంది, ఈ సినిమా ఎన్ని వ్యూస్ రావాలి యూట్యూబ్లో, five hundred five five hundred millions, ఈ సినిమా ఎంత కలెక్ట్ చేయాలి అని కామెంట్లో తెలపండి. ఎస్ఎస్ఎంబి అని టైప్ చేయండి. కొత్తగా వచ్చిన వారు ఈ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.